హలో గైస్, లోపలైతే కంప్లీట్గా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. బయట అయితే జ్యోతి ముట్టించి ఇంకా మేమైతే గిరి ప్రదక్షిణకి అయితే స్టార్ట్ అయినాము అనమాట. మా మమ్మీ, నేను, మా ఫ్యామిలీ అందరం కలిసి ఇంకా చూడండి గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ అయింది. ఇక ఇక్కడ నుంచి వెళ్ళి నైరుతి లింగం, అగ్నిలింగం, వాయులింగం ఇలా అన్ని లింగాలు ఉంటాయి అన్నట్టు. అందరినీ దర్శనం చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా టోటల్గా అయితే పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది అనమాట. గిరి చుట్టూ తిరగాలన్నమాట. ఈ బుడ్డోడు చూడండి, వాళ్ళ డాడీ భుజాల పైన నేను చక్కగా కూర్చొని ఎలా వెళ్తున్నాడో. మేము మధ్యలో ఆగి వేడి వేడి చాయ్ అయితే తాగేసామన్నమాట. ఇక ఈ ఇంత నైట్ టైంలో కూడా ఎంత పబ్లిక్ ఉన్నారో చూడండి. ఇలా సిక్స్టీ పర్సెంట్ నడవగానే మనకైతే మోక్ష మార్గం అయితే వస్తుంది అనమాట. ఇందులో నుంచి దూరడం వల్ల పాపాలన్నీ వెళ్ళిపోయి మోక్షం, దేవుని నుంచి వెళ్ళి మోక్షం కలుగుతుంది అనమాట. ఇక్కడ దారి మధ్యలో ఈ టెంపుల్ ఉంటుంది అమ్మవారిది. ఇక్కడైతే ఇజ్రాలు అయితే దిష్టి తీస్తారనమాట. మనకు దోషాలు ఏమున్నా వెళ్ళిపోతాయి అన్నట్టు. కొద్ది దూరం వెళ్ళగానే మంచిగా రోడ్ సైడ్ జింకలు కూడా మస్తు ఉంటాయి. మంచి అయితే అరుణాచల శివయ్య వల్ల నా గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ అయిపోయింది గాయస్.